హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఇదివరకే డబ్బులు అనేది కూడా జమ కావాల్సింది. కానీ ఇప్పుడు కొద్దిగా లేటుగా అయితే, అంటే జూన్ 20వ తారీఖున ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయాల్సింది, విడుదల అనేది కూడా అవ్వలేదు. ఇప్పుడు జూలై నెలలో అంటే 4వ తారీఖు నుంచి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఎవరైతే రైతులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మొదటగా అయితే ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకొని, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్, అది మొబైల్ నెంబర్ అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు Aadhaar card number, mobile number అనేది కూడా లింక్ అనేది చేయించుకోమని పదే పదే అయితే తెలిపింది. పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ కార్డ్ లింక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికే జమ అవుతాయి. ఇది అప్డేట్.